హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే నేను ఒక జీడి తోటకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఒక చెట్టు దగ్గర అయితే వచ్చాను. కాపు అయితే చాలా బాగా కాచున్నది చూడండి. పింజ కూడా చాలా బాగుంది చూడండి. పువ్వు పూసి పింజలు అవుతుంది అనమాట. చూడండి ఎంత పింజలు అయిపోయిందో చూడండి. ఇగో ఇదిగోండి చూడండి ఎలాగా పింజలు అయిపోయినాయి చూడండి. మొత్తానికైతే ఇగో ఇలాగ ఉంటే పర్వాలేదండి, ఎందుకంటే ఈ రోజుల్లో మళ్ళీ మేకలు గట్రా కొరికితే మళ్ళీ ఇబ్బంది అనమాట. చూడండి పువ్వు కూడా చాలా బాగుంది, పూచింది బాగానే. మా మేమైతే ఇలాగా కర్రలు దాపెట్టకపోతే ఉంచామండి, మేకలు శుభ్రం తినేస్తాయన్నమాట. మొత్తానికైతే దాపెట్టేసాము. ఇలాగ ఎత్తేసి దాపెట్టాలన్నమాట. ఇవి దాపు కర్రలు అనమాట. ఇగో ఇవి అనమాట. ఇలా చేసి మేమైతే చెయ్యాలి, ఎందుకంటే ఇలాగా ఇలా దాపు కర్రలు వేయాలన్నమాట. అవి అలాగ వేయకపోతే ఎందుకంటే మేకలు కిందకున్న కిందకి ఏలబడి ఉన్న కొమ్మలన్నీ మొత్తం మేకలన్నీ కొరికేస్తాయన్నమాట. అంటే ఈ పిక్కలు కొరికేస్తాయన్నమాట మేకలు. చూడండి ఎలా కాచుందో. ఇలాగా ఉండడానికైతే బాగుండాలంటే మరి కష్టపడాలా, కష్టపడి ఈ విధంగా చెయ్యాలా, చేస్తే బాగుంటుంది అదనమాట. మీ కర్రలు ఇగో ఇలాగనమాట ఫ్రెండ్స్, ఇలా దాపెట్టాలన్నమాట. ఇలా దాపెడితే వచ్చిన మేకలన్నీ కింద నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆవులు మేకలు వస్తుంటాయి, అందుకే ఇలా చేస్తామన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి. చివరి వరకు చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుకెళ్ళిపోదాం. అదే పంటి చెట్టు కూడా చూద్దాం. పంటి చెట్టు ఎన్ని కాయలు కాసిందో అన్నది చూద్దాం.
చూడండి, ఫ్రంట్ చెట్ పంచెట్ దగ్గర అయితే వచ్చేసాము చూడండి. ఇదిగో ఇదిగోండి కాయ అనమాట. ఇది ఫస్ట్ కాయ. ఇదిగో ఈ ఫస్ట్ కాయ అయితే చాలా చిన్నది ఉంది అనమాట. మా పంచి చెట్టు అనమాట ఇది. ఇదిగో ఇవన్నీ కాయలు కూర్చున్నాయి, కాయలు చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి. అదిగో ఎందుకంటే మొత్తం అదంతా చివరి దాకా కాసున్నది అనమాట. మొత్తానికైతే ఈ కిందకున్నవి ఆవులు తినేసాయి అనమాట. ఇదిగో ఈ మొదల దగ్గర ఉన్నవి తినేసాయి. అదే అనమాట ఫ్రెండ్స్. ఇది అడ్డేసాము ఎందుకంటే వచ్చి కొరుకుతుంటే ఆల్రెడీ కొరికినాయి. ఇదిగో చూడండి, కొరికినాయి అనమాట ఆవులు. ముందుకెళ్ళిపోతాం అండి. ఇదే అనమాట, ఇది గమ్ము చెట్టు. మేమైతే మొదలకి కొట్టేసి గమ్ము తీస్తాం అనమాట. ఇవి మా పొలాలే. ఏం పొలాలండి ఇవి? చిన్న పొలాలు అనమాట ఇవి. అదైతే నారింజ చెట్టు అనమాట. అన్ని పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం friends. Okay friends, bye bye.